బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మనము దగ్గరవ్వడానికి చేసిన తీర్మానాలన్నిట్లో ఇది కూడా ఒక తీర్మానముగా ఎంచుకోవాలి. ఏదో ఒకటి నీ సేవ కోసం, నా ఇంటి కోసం సంవత్సరం అంతా ఎంతో అమౌంట్ ఖర్చు పెడతాను, అలాగే నీ కోసం నేను ఎంతో కొంత నా శక్తి కొలది అర్పణ చెల్లిస్తానయ్యా సేవ కోసమని ఒక తీర్మానం మనం చేసుకోవచ్చు. నిశ్చయముగా అది ఒక బలి. అలాగే కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, అలాగే అంగహీనులు, అలాగే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక బాధపడుతున్న సేవకులు ఎందరో ఉన్నారయ్యా. వారి కోసం సంవత్సరంలో ఒక్కసారి నేను ఏదో ఒక త్యాగం చేయాలి అనే శ్రేష్టమైనటువంటి ఆలోచనలు మనం చేయాలి. దాని వలన దేవునికి ఒక శ్రేష్టమైనటువంటి బలి మనం ఇచ్చిన వారం అయిపోతాం. దేవుడు మనల్ని ప్రేమించి ప్రాణాన్నే పెట్టి రక్తమంతా కార్చి కొరడాదెబ్బలు తిని ఇంత శ్రేష్టమైనటువంటి బలి మన కోసం ఇచ్చాడు. ఆయన్నే మన కోసం సమర్పించుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్న అర్పణలన్నీ కూడా దేవుని లెక్కలో గొప్పవి కాదు ప్రియులారా. అయితే మన సమర్పణని దేవుడు చూస్తున్నాడు. మన సమర్పణ ఎంత ఉంది, చేసిన తీర్మానాలన్నీ పర్ఫెక్ట్గా నెరవేరుస్తున్నామా లేదా అని మనం గమనించుకోవాలి. అందుకే మనం చదువుకున్న మాటలు హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగవ వచనం, ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులనుగా చేసి ఉన్నాడు. ఏం చేస్తాడంట? దేవుడు సిలువలో మరణించట ద్వారా ఏం చేస్తున్నాడంట? మనము దేవునికి అర్పణ ఇచ్చుట చేత మనం పరిశుద్ధపరచబడుతూ ఆయన సదాకాలం మనతో ఉంటున్నాడన్న సంగతిని, సదాకాలం కృప చూపించే సంగతిని, సదాకాలం పరిశుద్ధపరిచే సంగతిని, సదాకాలం ప్రేమించే సంగతిని, సదాకాలం మనల్ని స్థిరపరిచే సంగతిని, సదాకాలము సంపూర్ణులనుగా దేవుని పోలికగా మార్చాడన్న సంగతిని మనం జ్ఞాపకము చేసుకునవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే భక్తులు సంపూర్ణులైపోతూ ఉన్నారు.
ప్రాణాలకు తెగించి దేవునికి తమను తాము అప్పగించుకుంటూ ఉన్నారు. ఉదాహరణకు భక్తుడైనటువంటి దానియేలు సింహబోన్లో వేసినప్పుడు తిరిగి వస్తానని ఆయన అనుకోలేదు. ఆయనను ఆయన సమర్పించుకున్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు కూడా దేవునికి సమర్పించుకున్నప్పుడు అగ్నిలో నుండి బయటకు వస్తామని అనుకోలేదు. అందుకని ఏమన్నారు రాజుతో? రాజా, ఇందును గూర్చినటువంటి చింత మాకేం లేదు, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. మా దేవుడు రక్షింపకపోయినా సరే నీ మాట వినే ప్రసక్తి లేదు. అగ్నిలో చనిపోయినా ఓకే, బ్రతికినా ఓకే, మేము తిరిగి నీ మాటకు తల వంచే ప్రసక్తి మాత్రం లేదన్నారు. దేనికి సిద్ధపడ్డారు వారు చెప్పండి? చనిపోవటానికి సిద్ధపడినట్టే కదా. చనిపోతామన్న తీర్మానంతో కదా మా దేవుడు రక్షించినా సరే రక్షింపక పోయినా సరే అని అన్నారు. కాబట్టి సదాకాలము నిలిచేటువంటి బలిని దేవుడు మనకిచ్చాడు. మనము కూడా సమర్పణ కలిగి దేవుని ఎదుట మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. ఇక మీదట నా ఆలోచన కాదయ్యా, నీ ఆలోచనే నా జీవితంలో నెరవేర్చబడనుగాక అని పలికే వారంగా ఉండాలి మనం. అప్పుడు మనల్ని దేవుడు ఏం చేస్తాడని ఆయన సెలవిస్తున్నా అంటే, మనల్ని దేవుడు సంపూర్ణులుగా చేయునుగాక, సదాకాలము నిలిచి ఉండే కృప మనకు కలుగునుగాక. సదాకాలం మనము దేవుని యొక్క అర్పణ చేత ఇంకా దేవునికి మనం సమీపస్థలముగా ఉందుముగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, నా భర్తను విడిచిపెట్టాడేమో, నా కుమారుని విడిచిపెట్టాడేమో, నా కుమార్తెను విడిచిపెట్టాడేమో, నా పనులన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి అనుకున్న ప్రతిసారి కూడా మనము మరలా ఉజ్జీవాన్ని, ఉత్సాహాన్ని తెచ్చుకోవాల్సిన సందర్భం ఏంటి అని అంటే, నిశ్చయముగా దేవుడు సదాకాలం మనతో ఉన్నాడు, సదాకాలం నాతో ఉన్నాడు, నా ప్రక్కనే ఉన్నాడు, నా ఇంట్లో ఉన్నాడు, నా పొలంలో ఉన్నాడు, నా జాబులో ఉన్నాడు, నా ప్రమోషన్లో ఉన్నాడు, నా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు, నాకు కలిగిన సమస్త కీడు కష్టంలో కూడా నా దేవుడు నాతోనే ఉన్నాడు అన్న సంగతిని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనతో సదాకాలము నిలిచి ఉండేటువంటి బలిని ఇచ్చినటువంటి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీవు నాతో ఉన్నందుకే నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని నిశ్చయముగా దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కాబట్టి సదాకాలం ఉన్నటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము గనక ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానమును మనం నెరవేర్చుకుంటూ సదాకాలం మనతో నిలిచి ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని కొరకు సాక్షులముగా జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే సదాకాలం మనల్ని కాపాడుతున్న దేవుడు, సదాకాలము నిలిచి ఉండేటువంటి జ్ఞాన వివేకలు కలిగిన ఆత్మను ఆలోచనను అనుగ్రహించే దేవుడు, అలాగే సదాకాలము నిలిచే బలిని మన కోసం ఇచ్చినటువంటి దేవుడు, సదాకాలం మనతో ఉన్నటువంటి దేవుణ్ణి జ్ఞాపకం తెచ్చుకొని మనకు వస్తున్న కష్ట క్లిష్ట పరిస్థితులన్నిట్లో ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.